ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడు వచ్చిన మరొక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. RBI తొలిసారి మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. అందరికీ కూడా శుభవార్త అయితే చెప్తుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కంప్లీట్ పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా చూడాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. Reserve Bank of India R B I అయితే కనుక మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, గృహ రుణాలపై తీపి కబురు చెప్పింది RBI. ముఖ్యంగా చలన వడ్డీ నుంచి స్థిర వడ్డీ రేటుకు మారేందుకు అవకాశం అయితే ఇస్తుంది. వాహన లోన్ తీసుకున్న వాళ్ళు అలాగే ఇతర లోన్ తీసుకున్న వాళ్ళందరికీ ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది RBI. రెపో రేటు కూడా మార్పు లేకుండా ఆరు పాయింట్ ఐదు శాతం వరకు అక్కడే ఉంచింది. ఓకే, ఇక్కడ గమనించినట్లయితే మనలో చాలామంది ఇంటి మీద లోన్లు కానీ లేదంటే వాహనం మీద లోన్లు కానీ ఇలా చాలా వరకు లోన్లు అయితే తీసుకుంటూ ఉంటారు. అయితే రెపో రేటు మారినప్పుడల్లా ఈ వడ్డీ రేట్లు కూడా బ్యాంకులు అయితే మార్చేస్తుంటాయి. ఇప్పుడైతే RBI మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, గృహ రుణాలు తీసుకున్న వారు తీసుకోవాలనుకుంటున్న వారికే కాకుండా వాహన కొనుగోలు, ఇతరత్ర దీర్ఘకాలిక రుణ తీసుకునే వారందరికీ కూడా ఊరట కలిగించే నిర్ణయాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంది. ప్రస్తుతం ఉన్న చలన వడ్డీ రేటు నుంచి స్థిర వడ్డీకి మార్చుకునేందుకు వీలుగా కల్పించే వ్యవస్థను అయితే తీసుకొస్తామని RBI ప్రకటించింది. అంటే రెపో రేటు మారినప్పుడల్లా వడ్డీలు మారకుండా మీరు ముందుగానే నిర్ణయించుకున్న ఒక స్థిరమైన వడ్డీ రేట్ అయితే కనుక తీసుకొస్తామని RBI చెప్తోంది. ప్రస్తుతం వడ్డీ రేట్లు మారినప్పుడల్లా వినియోగదారుల సమ్మతి లేకుండానే బ్యాంకులు నెలవారీ వాయిదా ఈఎంఐలో మార్పులు చేయకుండా కాల వ్యవధిని అయితే సవరిస్తూ పోతున్నాయి. ఇది ఖాతాదారులు గమనిస్తే తెలుస్తుంది. RBI ఇది తాజా నిర్ణయం ప్రకారం చలన వడ్డీ రేట్లు అంటే ఫ్లోటింగ్ రేట్ల నుంచి స్థిర వడ్డీ ఫిక్స్డ్ రేటు మారడానికి అవకాశం ఇవ్వడం లేదా ముందస్తు చెల్లింపులకు అనుమతించే ఆప్షన్లు రుణగ్రహీతకు ఇవ్వనున్నారు. ఇక్కడ చాలా మంది గమనించినట్లయితే ఒకవేళ మీరు లోన్ తీసుకుని ముందుగా చెల్లించేస్తామంటే దానికి మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ కట్టించుకుంటారు బ్యాంకులన్నీ కూడా. సో ఇప్పుడు అది కూడా మారబోతోంది. త్వరలోనే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను RBI అయితే విడుదల చేయబోతోంది.